Bengaluru rave పార్టీలో మరో సంచలనం నమోదైంది. పార్టీలో హాజరైన వారిలో వైసీపీ టీడీపీ నేతలు ఉన్నారు. కీలకంగా వ్యవహరించారు వైసీపీ మద్దతుదారు అరుణ్ కుమార్ రెడ్డి. rave party నిందితుల్లో ఏటూగా అరుణ్ కుమార్ రెడ్డి ఉన్నారు. సీఎం జగన్, ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డితో ఏటు అరుణ్ కుమార్ రెడ్డి ఫోటోలు వైరల్ అవుతున్నాయి. రేవ్ పార్టీలో టీడీపీకి చెందిన ప్రణీత్ చౌదరి, సుకుమార్ నాయుడు కూడా ఉన్నారు. చంద్రబాబు, లోకేష్తో ప్రణీత్ చౌదరి ఫోటోలు కూడా ప్రస్తుతం చక్కర్లు కొడుతున్నాయి. వైసీపీ టీడీపీ మధ్య rave party రచ్చ కొనసాగుతుంది. మొత్తం మీద rave party పొలిటికల్ టర్న్ తీసుకుంది. రేవ్ పార్టీలో ఏటుగా వైసీపీకి చెందిన నేత ఉన్నారు. అటు రేవ్ పార్టీలో టీడీపీకి చెందిన నేతలు కూడా ఉన్నారు. మొత్తం మీద ఇరు పార్టీల నేతలు రేవ్ పార్టీలో ఉండడంతో ప్రస్తుతం ఈ ఇరు పార్టీల మధ్య రాజకీయ రచ్చ నడుస్తోంది. ఇక పార్టీకి హాజరైన వాళ్ళలో వైసీపీ టీడీపీ నేతలు కీలకంగా వ్యవహరించారన్నట్టు సమాచారం. వైసీపీ మద్దతుదారైనటువంటి అరుణ్ కుమార్ రెడ్డి చాలా కీలకంగా వ్యవహరించారని తెలుస్తోంది. ఆయన నిందితుల్లో ఏటుగా ఉన్నారు. సీఎం జగన్, ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డితో ఆయన దిగిన ఫోటోలు ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. అటు టీడీపీకి చెందిన ప్రణీత్ చౌదరి, సుకుమార్ నాయుడు ఇద్దరు కూడా చంద్రబాబు, లోకేష్తో దిగిన ఫోటోలు అవి కూడా వైరల్ అవుతున్నాయి. దీంతో వైసీపీ టీడీపీ మధ్య ఈ rave party రచ్చ అయితే నడుస్తుంది. రైట్, ఎస్, మా ప్రతినిధి కిషోర్ కడప నుంచి జాయిన్ అవుతున్నారు. కిషోర్, ఒక్కసారిగా బెంగళూరు రేవ్ పార్టీకి సంబంధించి ఏపీ పొలిటికల్ సర్కిల్లో ఒక చర్చ అయితే సాగుతుంది. మొత్తం మీద ఇది పొలిటికల్ టర్న్ అయితే తీసుకుంది. వైసీపీ టీడీపీ నేతలు కీలకంగా ఈ రేవ్ పార్టీలో పాల్గొన్నారు. వాళ్ళంతా కూడా కీలక నేతలతో, ఆయా పార్టీల అధినేతలతో దిగిన ఫోటోలు అయితే ప్రస్తుతం వైరల్గా మారుతున్న పరిస్థితి. సో ఏం జరుగుతుంది? ఈ రెండు పార్టీల మధ్య ఎలాంటి రచ్చ నడుస్తోంది?
Thank you Ramadas. ఏదైతే బెంగళూరులో జరిగినటువంటి rave party వ్యవహారం ఏపీలో హాట్ టాపిక్ గా మారిందని చెప్పవచ్చు. ఎందుకంటే ప్రధానంగా అటు టీడీపీ వైసీపీకి సంబంధించినటువంటి కీలక నేతలతో సన్నిహిత సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తుల అక్కడ నిందితులుగా ఉండడం ఇందుకు హాట్ టాపిక్ గానే మారింది. ఒక రకంగా రాజకీయ రచ్చ కూడా కొనసాగుతుందని చెప్పవచ్చు. ఇరు పార్టీలకు సంబంధించినటువంటి నేతలతో సన్నిహిత సంబంధాలు ఉన్నటువంటి వారు కూడా ఏదే ఫోటోలు, ఏదే కీలక నేతలతో ఉన్నటువంటి ఫోటోలు వైరల్ గా మారడంతో ఇరు పార్టీల ప్రమేయం ఉన్నటువంటి వాదనలు బలంగా వినిపిస్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల నేపథ్యంలో ఒక రకంగా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసుకుంటున్నారు. ప్రధానంగా A2 నిందితుడైనటువంటి అరుణ్ కుమార్, ఏదైతే చిత్తూరు జిల్లా తవణంపల్లికి చెందినటువంటి అరుణ్ కుమార్ తో అటు సీఎం జగన్ తో పాటు రాయచోటి ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డితో దిగిన ఫోటోలు నెట్టింట వైరల్ గా మారాయి. అయితే మరోవైపు ఆ సుకుమార్ కావచ్చు, అదేవిధంగా ప్రణీత్ కుమార్ ఇద్దరు కూడా టీడీపీకి సంబంధించినటువంటి కీలక నేత ఎవరైతే ఉన్నారో చంద్రబాబు లోకేష్ తో దిగినటువంటి ఫోటోలు కూడా నెట్టింట వైరల్ గా మారినటువంటి. మరోవైపు ఎమ్మెల్యే కాకాని గోవర్ధన్ చిక్కనటువంటి కారు కూడా అక్కడ లభ్యం కావడం, ఇలాంటి పరిస్థితుల నేపథ్యంలో ఒక రకంగా ఏపీలో ఇది పెద్ద హాట్ టాపిక్ గానే మారింది. రాజకీయ రంగు పులుముకున్నటువంటి పరిస్థితి ప్రధానంగా కనిపిస్తుంది. ఏదైతే బెంగళూరులో జరిగినటువంటి రేవ్ పార్టీలో మాదక ద్రవ్యాలు ఉపయోగించాలన్నటువంటి వాదనలు కూడా బలంగా వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో అక్కడ ఎవరైతే రేవ్ పార్టీలో పాల్గొన్నటువంటి వారందరిపైన కూడా వారికి బ్లడ్ టెస్ట్ చేయడం జరిగింది. అంటే ఒక రకంగా బ్లడ్ శాంపిల్స్ తీసుకొని టెస్ట్ కూడా నిర్వహించిన పరిస్థితి. అంటే దీన్ని బట్టి చూస్తే మాదక ద్రవ్యాలు వినియోగం జరిగాయి. ఏదైతే మాదక ద్రవ్యాల వ్యాపారం కొనసాగిస్తూ అరుణ్ కుమార్ వైసీపీ నేతలతో సన్నిహిత సంబంధాలు పెట్టుకున్నటువంటి ఆరోపణలు కూడా బలంగా వినిపిస్తున్నాయి. అదేవిధంగా ఎవరైతే సుకుమార్ కావచ్చు, అదేవిధంగా ప్రణీత్ కుమార్ కూడా, వీరిద్దరు కూడా మాదక ద్రవ్యాలలో వ్యాపార చేస్తున్నారు అన్నటువంటి ఆరోపణలు కూడా బలంగా వినిపిస్తున్నాయి. ఒక రకంగా చూసుకుంటే మాత్రం ఏపీలో ఇది గొప్ప హాట్ టాపిక్ గానే మారిందని చెప్పవచ్చు. ఎందుకంటే అటు వైసీపీకి సంబంధించినటువంటి కీలక నేతలతో పాటు టీడీపీకి సంబంధించినటువంటి కీలక నేతలతో కూడా సన్నిహిత సంబంధాలు ఉన్నటువంటి వారు నిందితులుగా ఉండడంతో కూడా ఒక్కసారిగా కూడా రాజకీయ వర్గాల్లో కూడా ఈ విషయంపై చర్చకు దారితీస్తుంది. గతంలో కూడా మనం చూసాం, ఏదైతే మాదక ద్రవ్యాలు కావచ్చు, అదేవిధంగా గంజాయి వ్యవహారంలో కూడా ఏపీలో పెద్ద ఎత్తున గంజాయి అదేవిధంగా మాదక ద్రవ్యాలు సరఫరా సాగుతున్నాయనేటువంటి విషయం కూడా వెలుగులోకి వచ్చినటువంటి. ఇలాంటి పరిస్థితుల నేపథ్యంలో తాజాగా బెంగళూరులో జరిగినటువంటి ఘటనతో చూస్తే మాత్రం ఖచ్చితంగా ఇరు పార్టీలకు సంబంధించినటువంటి నేతలతో సన్నిహిత సంబంధాలు వారు నిందితులుగా ఉండడం కూడా ఒక రకంగా చర్చకు దారితీస్తున్న పరిస్థితి. అయితే మరోవైపు ఏదైతే అటు టీడీపీ కావచ్చు, వైసీపీ పార్టీలు కూడా ఇద్దరు కూడా విమర్శలు చేస్తున్న పరిస్థితి. ఒక రకంగా వైసీపీ నేతలతో సన్నిహిత సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తుల ప్రమేయం ఉందంటూ కూడా వారాపరణ చేస్తుంది. అదేవిధంగా టీడీపీకి సంబంధించినటువంటి నేతలతో, అంటే కీలక నేతలతో ఎవరైతే ఫోటోలు దిగినటువంటి నెట్టింట వైరల్ చేసినటువంటి ఫోటోలు పెట్టి ఒక రకంగా అది కూడా విమర్శలు చేస్తున్న పరిస్థితి. దీన్ని బట్టి చూస్తే ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఇది పీక్ స్టేజ్కి చేరుకునే అవకాశాలు లేకపోలేదు. అయితే ఈ వ్యవహారం పైన అటు బెంగళూరు పోలీసులు, కర్ణాటక పోలీసులు ఇప్పటికే లోతుగా అధ్యయనం చేస్తున్నారు. ఇందులో ఎవరెవరి ప్రమేయం ఉంది ఏంటంటే విషయం పైన కూడా అటు ఆరాధిస్తున్న పరిస్థితి. ఇప్పటికే ఏదైతే కీలక నేతలు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి ఎలాంటి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి, ఇందులో ఏదైనా ప్రమేయం ఉందా లేదన్నటువంటి వాటిపైన కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తున్న పరిస్థితి ప్రధానంగా కనిపిస్తుంది. రామ్దాస్.
రైట్ కిషోర్, అంటే ఇలాంటి చీకటి కోణాలు వ్యవహరించేవారు అలాగే అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే వారంతా కూడా రాజకీయ పార్టీల అండ కోసం ఏదో ఒక పార్టీ నేతలతో అంటకాగే వ్యవహారం అందరికీ తెలిసింది. సో ఇది మనం ఆ కోణంలోనే చూడాల్సి వస్తుందా, లేదంటే పర్టికులర్గా ఆయా పార్టీల నేతల ఇన్వాల్వ్మెంట్ సంబంధించి ఏమైనా ఆధారాలు దొరుకుతున్నాయి? దీనికి సంబంధించి ఇంకా ఎలాంటి దర్యాప్తు సాగుతోంది?
ఎస్ రామ్దాస్, ఖచ్చితంగా ఏదైతే మాదక ద్రవ్యాల వ్యాపారం కొనసాగిస్తున్నటువంటి వారు కీలక నేతలు ఎవరైతే ఉంటారో వారితో సన్నిహిత సంబంధాలు మెరుగుపరుచుకుని ఆ తర్వాత ఈ వ్యాపారాలు కొనసాగిస్తున్నటువంటి భావన అటు కర్ణాటక పోలీసుల నుంచి వ్యక్తం అవుతున్న పరిస్థితి. ఇందుకు ప్రధాన కారణం ఏదైతే నెట్టింట వైరల్ అవుతున్నటువంటి ఫోటోలు కావచ్చు, అదేవిధంగా వారితో సన్నిహితంగా మెలగడానికి ప్రధాన కారణం రాజకీయ నేతల ప్రమేయం ఉంటే రానున్న రోజుల్లో కావచ్చు, అదేవిధంగా భవిష్యత్తులో కూడా ఏవైనా rave party లాంటి వాటి వ్యవహారాల్లో మాదక ద్రవ్యాల వినియోగం జరిగినప్పుడు కూడా నేతలు కాపాడుతారన్నటువంటి భావనతో వీరు సన్నిహిత సంబంధాలు కొనసాగిస్తున్నటువంటి వాదనలు కూడా బలంగా వినిపిస్తున్నారు. మరోవైపు ఏదైతే కేవలం వారితో ఫోటోలు దిగినంత మాత్రమే కాదు, ఎందుకు దిగారు, ఎలాంటి పరిస్థితుల్లో దిగారు, వారికి వీరికి ఉన్నటువంటి సన్నిహిత సంబంధాలు ఏంటి, అసలు కీలక నేతలతో ఫోటోలు దిగిన వారు మాదక ద్రవ్యాల్లో సరఫరాలో ఏదైతే ప్రమేయం ఉన్నప్పుడు వారితో ఫోటోలు దిగడం ఏంటన్నటువంటి విషయం పైన కూడా అటు కర్ణాటక పోలీసులు ప్రత్యేకమైన దృష్టి సారించారు. అందులో భాగంగానే ఎవరైతే కీలక నేతలతో ఫోటోలు దిగినటువంటి సుకుమార్ కావచ్చు, అదేవిధంగా ప్రణీత్ కుమార్ కావచ్చు, వీరందరిపైన కూడా ప్రత్యేకమైన దృష్టి సారించారు. వారికి సంబంధించినటువంటి ఎప్పటి నుంచి సన్నిహిత సంబంధాలు ఏంటన్నటువంటి విషయం పైన కూడా అటు ఆరాధిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు ఏదైతే వీరికి ఎవరి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి, అదేవిధంగా అక్కడ జరిగినటువంటి ఆ కారు పైన స్టిక్కర్, ఇవన్నింటినీ కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. కర్ణాటక పోలీసులు క్షుణ్ణంగా
ఈ ఇరు పార్టీల అధినేతలతో నిందితులు దిగిన ఫోటోలు ప్రస్తుతం వైరల్గా మారుతున్నాయి. ఈ పార్టీలో కీలకంగా వ్యవహరించిన అరుణ్ కుమార్ రెడ్డి వైసీపీ మద్దతుదారుగా ఉన్నారు. ఆయన ఈ రేవ్ పార్టీలో A2గా ఉన్నారు. సీఎం జగన్, ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డితో ఆయన దిగిన ఫోటోలు ప్రస్తుతం చక్కర్లు కొడుతున్నాయి. అట్లాగే ఇక ప్రణీత్ చౌదరి, సుకుమార్ నాయుడు ఇద్దరు కూడా టీడీపీకి చెందిన చంద్రబాబు, లోకేష్తో ఫోటోలు దిగారు. ప్రస్తుతం అది కూడా వైరల్గా మారుతుండడంతో వైసీపీ టీడీపీ మధ్య ప్రస్తుతం ఈ rave party రచ్చ సాగుతోంది.